బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ పార్టీపై కుట్రపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నాయని Ramagundam corporation area Congress party అధ్యక్షులు బొంతల రాజేష్ ఆరోపించారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొంతల మాట్లాడుతూ కంచె గచ్చిబౌలి భూములపైకి తెలంగాణ ప్రభుత్వం బుల్డోజర్లు పంపుతుందని ప్రధానమంత్రి వ్యాఖ్యానించడం సిగ్గుచేటని విమర్శించారు. రాష్ట్రంలోని బీజేపీ మంత్రుల ద్వారా కేటీఆర్ చేరవేసిన సమాచారంతోనే ప్రధానమంత్రి అర్థం లేని ఆరోపణలకు పాల్పడినట్లు అభిప్రాయపడ్డారు. మత విద్వేషాలను రెచ్చగొట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు, రాజ్యాంగాన్ని బలహీనపరిచేందుకు బీజేపీ కుట్ర పడుతుందని ఆరోపించారు. బీసీ కులగణన చేపట్టడంతో పాటు రైతు రుణమాఫీ, సన్నబియ్యం పంపిణీ లాంటి బృహత్తర కార్యక్రమాలకు అమలు పరుస్తున్న ఘనత కేవలం తెలంగాణ ప్రభుత్వానిదేనని చెప్పారు. బీజేపీ నాయకులకు దమ్ముంటే తెలంగాణలో అమలవుతున్న పథకాలను బీజేపీ పాలిత రాష్ట్రాలు అమలు పరచాలని సవాల్ విసిరారు. రాజకీయ కుట్రలతో కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తే ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈ భారతదేశాన్ని విచ్ఛిన్న చేసే ప్రయత్నంలో కుల మతాలను రెచ్చగొడుతూ మరి ఏదైతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని విరుద్ధంగా పాటిస్తుందో ఇదంతా ప్రజలు గమనించాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో పలు అంశాలు చూసిండు. రైతుల గోస చూసిండు, పేదల పరిస్థితి చూసిండు, నిరుద్యోగ యువత పరిస్థితి చూసిండు. భారతీయ జనతా పార్టీ చేసే కార్యక్రమంలో మరి ఏదైతే పేదలైతే పేదలు పేదలుగానే ఉంటున్నారు అనే విషయాన్ని గమనించి మరి రాజ్యాంగంలో ఒక మార్పు కోసం ప్రయత్నం చేసే భాగంలో మరి రాహుల్ జోడో యాత్ర చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ భారతదేశానికే తెలంగాణ రాష్ట్రం ఒక దిక్సూచి లెక్క రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు మరి బీసీ కులగణన చేసిన ఘనత తెలంగాణ రాష్ట్రంది, కాంగ్రెస్ పార్టీది. పాలిత రాష్ట్రంలో ఎక్కడైనా రైతు రుణమాఫీ కానీ, సన్నబియ్య పంపిణీ కార్యక్రమం కానీ, రాజీవ్ యువ వికాసం 5 లక్షల మందికి 6,000 కోట్లు కేటాయించడం కానీ, మరి రైతులను ఆదుకునే విషయంలో కానీ, స్వశక్తి మహిళా సోదరుమణులకు సోలార్ ప్లాంట్ ఇచ్చడం కానీ, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్న తెలంగాణ గవర్నమెంట్ చూసి ఓర్వలేక ఏదైతే కంచి గచ్చిబౌలి భూముల మీద బుల్డోజర్ మోపుతారనే ఒక పిఎం అనడం చాలా సిగ్గుసేటు. బుల్డోజర్కును జేసీబీకి తేడా తెలియని పిఎం ఏం పిఎం అని చెప్పి మీ ద్వారా బీజేపీ పార్టీని ప్రశ్నిస్తున్నాము. ఆ కంచి గచ్చిబౌలి ఏరియాలో 2200 ఎకరాల భూమిని మరి కోర్టు మాకు ఈ రాష్ట్రానికి అప్పచెప్తే అందులో ఓన్లీ 400 ఎకరాలనే 4 IT టవర్లు కట్టి మరి ప్రజా యోగం ప్రజల కోసం చేసే త్యాగంగా నిలిచే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. దానిలోని భాగంగా కేటీఆర్ గారు కిషన్ రెడ్డికి చెప్పి, కిషన్ రెడ్డి గారు అమిత్ షాకి చెప్పి, అమిత్ షా ప్రధానికి చెప్పితే ఆయన తెలియక మాట్లాడుతున్నాడు పాపం ప్రధానమంత్రి. మరి ఆయన ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి ప్రతి ఒక్క దారిద్ర్య దిగువ ఉన్న ప్రతి ఒక్క వైట్ రేషన్ కార్డు హోల్డర్కు ప్రతి ఒక్కరికి 15 లక్షల రూపాయలు ఇచ్చిన హామీ ఏది? నువ్వు పొద్దున టిఫిన్ చేసే తిండి తైవాన్కు సంబంధిత ముస్లిమ్స్కు ఒక 80,000 రూపాయలు ఒక్క రోజు నువ్వు టిఫిన్ చేసే విలువ 80,000 రూపాయలు. అంటే పేదవాడు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు తిండి ఒక్క టిఫిన్కి కూడా కొడుతున్నావు. నువ్వు పేదలను చూసే ప్రధానమంత్రివా? నువ్వు బీసీలు చూసే ప్రధానమంత్రివా? నువ్వు ఎస్సీలు చూసే ప్రధానమంత్రివా? నీ డ్రెస్సు విలువ కొన్ని లక్షల విలువ. ఇదా నీ ప్రధానతనం. సంక్షేమ పదవులు చేపడుతున్న తెలంగాణ రాష్ట్రం మీద దుమ్మెసిపోసినందుకు కిషన్ రెడ్డి, బండి సంజయ్, నీ బీజేపీ నాయకులు ఎవరు కూడా దీనికి సాటి రారు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చేసే ప్రతి ఒక్కరికి మహిళలకు ఎంతో సహకారం అందిస్తుంది. వాళ్ళని కోటేశ్వర దృఢ సంకల్పంతో ఉంది. నిరుద్యోగ యువకులకు, యువతలకు అందరూ కూడా 5 లక్షల మందికి లబ్ధి చేకూర్చేందుకు ఆ విధంగా 6 కోట్లు కేటాయించింది.
పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ అగ్రనాయకుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పట్ల బీజేపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని ఆరోపించారు. నేషనల్ హెరాల్డ్ కేసులో 12 సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్న బీజేపీ తాజాగా ఛార్జిషీట్లో తమ పార్టీ అగ్రనేతల పేర్లను జోడించడం దుర్మార్గమని ఖండించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్న ఆదరణను జీర్ణించుకోలేకనే బీజేపీ ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ప్రజలు, ప్రజా సంఘాల భాగస్వామ్యంతో నిరసన కార్యక్రమాలు చేపడతామని ప్రకటించారు.
మా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకురాలు అయినటువంటి సోనియా గాంధీ గారు, అదేవిధంగా భారతదేశ జాతీయ కాంగ్రెస్ కమిటీకి దిశానిర్దేశం చేసేటటువంటి మా రాహుల్ గాంధీ గారు, వారిపైన భారత జనతా పార్టీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. దీన్ని పూర్తిగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. నేషనల్ హెరాల్డ్ కేసు అనేది 2012లో మరి సుబ్రహ్మణ్య స్వామి బీజేపీ నాయకుడు సుమారు 12 సంవత్సరాలుగా శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని బీజేపీ ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెడతా ఉంది, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. జవహర్లాల్ నెహ్రూ గారు 1938లో మరి నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించి ఒక సామాజిక దృక్పథంతో పత్రికను స్థాపించడం జరిగింది. ఆ పత్రిక బంద్ అయి కూడా చాలా సంవత్సరాలు అవుతూ ఉంది. దాన్ని విష ప్రచారం చేస్తూ సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఇరకాటంలో పెట్టాలి, మరి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఆదరణను చూసి ఓర్వలేక మరి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు మరి ఈ యొక్క కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. 2008లో ఆర్థిక ఇబ్బందులతోనే ఈ పత్రిక మూతపడ్డది. దాన్ని దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతున్నటువంటి మా అధినాయకుడైన రాహుల్ గాంధీ గారిని ఇరకాటంలో పెట్టే దిశగా ఈ భారత జనతా పార్టీ నిర్ణయం తీసుకొని ఈరోజు ఛార్జ్షీట్లో వాళ్ళ పేర్లు చేర్చడం జరిగింది. దాన్ని పూర్తిగా రామగుండం కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. దీనిని మరి మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి నిరసన కార్యక్రమాలు మరి రామగుండం నియోజకవర్గంలో తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నాం. మరొకసారి చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ నాయకులు ఏదైతే చేస్తూ ఉన్నారో దేశవ్యాప్తంగా చేసే నిర్ణయాల భాగస్వాములమై కాంగ్రెస్ పార్టీ మద్దతుగా అనేక మంది కార్యకర్తలను, తర్వాత స్వచ్ఛంద సంఘాలను, ప్రజా సంఘాలను కలుపుకొని నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు దీటి బాలరాజు, అల్లి శంకర్, యాకూబ్ పాషా తదితరులు పాల్గొన్నారు.